ఫస్ట్ ఫస్ట్ నుంచి చెప్పండి.
ఫస్ట్ నుండి అదే కదా సార్, ఫస్ట్ నుండి అదే కదా సార్.
ఆహా, మా బాస్ రిస్క్ ఏం చేయమంటాడా?
రిస్క్ చేయాలా, ఎంటికేసి లాగాల. వస్తే కొండ లేదంటే ఎంటికే, వస్తే కొండ లేదంటే ఎంటికే.
బాస్ నేను ఇరవై వేలు మాట్లాడినాను బాస్.
నాకు ఇరవై వేలు వద్దు ఏమొద్దు, నేను అడిగలేను, నేను అడిగలేను. వద్దు సార్, వద్దు సార్, నా బాస్ చెప్తాడు.
అడిగానా? అడిగి ఒక్కరెక్కండి. లే ఎన్నండి ఎక్కండిలే.
నేను ఎక్కుతానని చెప్పినాను.
లేదు మా సా ఒక్కరే చాలు, లేదంటే ఎక్కించుకుంటుంటే.
ఎమ్నూరు ఎమ్నూరు.
లేదు లేదు ఒక్కరు ఉన్న చాలమ్మా, ఎంతమంది వస్తారా? ఏం పేరానా?
నా పేరా సామెలు.
సామె ఏం చేస్తుంటావు?
మా మేస్త్రి పని చేస్తాను.
సీట్ బెల్ట్ వేసుకోండి. అట కాదు, నాలుగు వేసుకోవాలా. అది మూగుతుంది చూడు టీ టీ అని. ఆహా, మెడ నుంచి ఇటు రావాలా నీకు, ఎడం మెడం కా నుంచి రావాలా. ఆ పిన్ను ఉంటుంది చూడు ఒకటి, పిన్ను పిన్ను ఒకటి. ఇప్పుడు క్యా చూడు, కోడిమూరికా.
అవును సార్.
ఇంకేమన్నా జీవితం ఎట్లా నడుస్తుంది?
జీతాలకు ఎవరు పెట్టుకుంటారు సార్ మమ్మల్ని, మేస్త్రి పని చేసేవాళ్ళం.
అవులే, జీవితం ఎట్లా ఉంది?
ఇంకా అదే కష్టాలు పాలు బతకాలి.
కష్టం చేసుకోవాలా, బతకాలా. ఇంకా ఇల్లు సొంతం ఇల్లు అట్లా అంతా బాగేనా లే బాడిగ ఇంట్లోనే?
హైదరాబాద్లో బాడిగింట్లే
బాడిగ ఇల్లేనా?
నాలుగు వేలు ఆరు వేలు
ఓకే ఓకే ఓకే. వెళ్తూ ఉండాలి ఇంక అట్లనే. జీవితము అందరికీ గుణపాఠము నేర్పిస్తూ ఉంటుంది.
తప్పదు సార్. అవును
ఇక మొదలెడదామా?
యాక్చువల్గా రిస్క్ చెయ్యాలన్న జీవితంలో, రిస్క్ చేసే పైకి రావాల్సింది. నువ్వు ఎంత చూడు, మా సారేం మా బాస్ ఏమంటారు అంటే,
అవును అవునవును సార్, అవునవును సార్.
హంగ చెప్పలే హంగ చెప్పలే. మా బాస్ ఏమంటాడంటే, ఎంటికతో కొండను గుంచాల, వస్తే కొండ, పోతే
ఏంటికే ఏంటికే.
ఏం చెప్పావురా?
అట్లా.
అవును
ప్రయత్నించి చూడు, పోతే ఒక ఒకసారి ప్రయత్నం పోయింది, వస్తే కొండ కదా అట్లా అని చెప్తాడు మా బాసు.
అంతే. అవునవును.
ఇవన్నీ నేర్పిస్తుంటాడు. చూడాలా, పది రూపాయలు పోతే పని ట్రై చేయాలా, అట్లాంటివి మనిషికి అట్లా ఉండాలా.
అవు.
సంపాదించాలి. అందరు సంపాదిస్తున్నారా?
సంపాదిస్తారు కానీ యాటికి.
ఇప్పుడు లారీ కొన్నాడు, డ్రైవింగ్ చేస్తుంటాడు, కష్టపడుతుంటాడు, మధ్యలో ఏదన్నా లోపల ఎర్రచందనము, మత్తు పదార్థాలు ఇవన్నీ లోపల లోపల పెట్టి ఎక్కించేస్తారు.
అవు. అవు.
ఒకసారి పోతే నాలుగు లక్షలు
అవు.
నీకట. మేము నీకు చెప్తున్నాను, మా అన్న లెక్క అనిపించినావు అందుకే చెప్తున్నాను. మనం కూడా అదే చేసేది.
అవునవును.
గంజాయి గంజాయి
జరుగుతాయి.
ఉన్నాయి వెనకలా డిగ్గిలో, అందుకే ఒక ఎక్కువ మంది వద్దు, ఒక్కరే అని చెప్పినాను.
అవునవును.
చిన్న ముందర చెక్ పోస్ట్ ఉందంటనా, దాంట్లో నువ్వు ఓనర్వి, నేను నీ డ్రైవర్, నువ్వు ఓనర్వి, నేను నీ డ్రైవర్,
అబ్బా ఏం వాడకమయ్యా.
సర్రా?
సరే సరే.
వాళ్ళు వచ్చి ఏమ యాడికి అంటే ఏమంటావు?
కోడిమురుకు సార్, కోడిమురుకు సార్.
సార్ అనకూడదు. నువ్వు సార్ అన్నావు అనుకో, నువ్వు ఏమైపోతావు?
అవు.
నువ్వు సార్ అంటే ఏయ్ ఓడిమురికి, ఏయ్ ఓడిమురికి ఏం ఆపినావా అనాలా ఇట్లా అను.
ఏయ్ కోడిమురికి ఏం ఆపినావు, ఏయ్ కోడిమురికి ఏం ఆపినావు.
అది పోలీసు వాళ్ళు అట్ట అంటే నువ్వు ఇది స్ట్రాంగ్ ఉండాలా.
అవునవునవును.
నీకు చేసినందుకు మా బాస్కి చెప్పి నీకు నువ్వు పనిలో వస్తావా?
ఏం పని సార్?
ఇదే ఓ నీకు బట్టలు మంచి మంచి వేపిస్తాము, నువ్వు మా దాంట్లో బాస్ అయిపోవాలి. అంటే నేను డ్రైవర్ నీకు, నువ్వు ఓనర్వి, నీకు గడ్డం గిడ్డం చేపించి విగ్గు పెట్టేస్తాం, విగ్గు పెట్టేస్తాం, మంచి ఇంటికి బాగా వచ్చేటివి బాగా హ్యాండ్సమ్గా కనిపించేలాంటివి పెట్టేస్తాం. అట్లా చేస్తుంటే నీకు చెప్పి నేను ఇప్పిస్తా ఉద్యోగం. రిస్క్ చేయాలా, రిస్క్ చేసే మనము పెద్దగా అవ్వాల్సింది. ఇప్పుడు నువ్వు నెలల్లో పని చేస్తే పదహైదు ఇరవై వేలు సంపాదిస్తావా? ఎంత సంపాదిస్తావు?
అంతే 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 అంతే.
ఎంత?
ఇరవై.
ఇరవై కదా. ఒక్కసారికి వస్తే ఇరవై వేలు, ఓకేనా?
ఒకసారికి వస్తే ఇరవై వేలు.
ఇరవై వేలు. నువ్వు ముప్పై రోజులు వచ్చినా అనుకో, ముప్పై రోజులు ఏం పని ఉండదులే, ఉంటే ఒక పది రోజులు ఉంటుంది. పది రోజుల లెక్కేసుకో, పదివేలే అనుకో.
అంతే. అంతే అంతేలే. అంతే అంతేలే.
లక్ష రూపాయలు అనుకో.
లక్ష రూపాయలు అవుతుంది.
ఓకే మా సార్ లేదా అంతెందుకు అని చెప్పినాడు అనుకో, పదివేలే లెక్కేసుకో. అట్లా బోర్డర్లు దాటుతుండాల. బోర్డర్లు దాటితే అయిపోయింది పని మొత్తం అయిపోయింది ఇంకా. అట్లా నువ్వు ఓకేనా? మా బాస్తో మాట్లాడతావు.
Airtel mobile.
Boss boss good morning boss, good morning boss.
Good morning.
కాదు బాస్, మన కోసం ఒక అన్న రెడీ అయినాడు. ఏం పేరు అన్న?
సామేలు
సామేల్ అన్న రెడీ అయినాడు బాస్.
రెడీ అయినారా?
రెడీ అయినారు. అదే మేము స్మగ్లింగ్ అవన్నీ చేస్తాం కదా, దాని గురించి మొత్తం చెప్పేసినాను బాస్. అన్న ఇంట్రెస్ట్ అన్న ఇంట్రెస్టెడే ఉన్నాడు, మాట్లాడండి బాస్.
చెప్పేసినారు. హలో,
నేనేం మాట్లాడినా మీరే మాట్లాడు, మీరే మాట్లాడండి, నాకేం అర్థం కాలే.
ఓకే, ఒక మాట మాట ఓకే, పరిచయం చేసుకో, పరిచయం చేసుకో.
ఏ నాకేం
ఇక్కడ మాట్లాడండి, నాతో మాట్లాడండి ఫస్ట్.
చెప్పండి సార్.
బాస్ బాస్
మీ ఫోన్ అంతా మా వాళ్ళకి ఇచ్చేయండి. మీ ఫోన్ మొత్తం మా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. మనవన్నీ ట్రాక్ అవుతాయి. మీకు సన్న ఇంజెక్షన్ వేస్తారు, మీకు సన్న ఇంజెక్షన్ వేస్తారు. మీరు ఎంబడే స్పృహ కోల్పోతూనే మా స్థావరానికి నేను తీసుకెళ్తారు.
అంటే ఇప్పుడు ఈయనకు చెప్పేసినాను కదా బాస్, అవన్నీ మీరు చెప్పలేదు కదా.
చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. మీరు లౌడ్ స్పీకర్ పెట్టకండి, మీరు లౌడ్ స్పీకర్ పెట్టకండి.
లేదు సార్, ఆయనతోనే మాట్లాడుతున్నారు మీరు, నాతో కాదు.
ఓ, ఇప్పుడు ఎలా చేస్తారు?
ఇతను ఇతను నమ్మకస్తుడిలాగానే ఉన్నాడు బాస్,
నమ్ముతాడా? నమ్మగలమా మనము?
అదే నమ్మకం ఉంది. అవునా?
నా ఇంటికాడ కనుక్కోవాలి ముందర ఎట్లా చెప్తా బాస్.
ఇంటికాడ కనుక్కుంటాడంటే బాస్.
ఎంత నమ్మినా కూడా మన ఇంజెక్షన్ వేయండి, ఎందుకంటే మన లొకేషన్స్ వాళ్ళకి తెలియకూడదు కదా.
అవునా? మళ్ళీ మీరు అంటే ఈయన ఎవరికైనా చెప్పేశాడంటారా?
మళ్ళా ఎవరికైనా చెప్తారు వాళ్ళు.
మనకు అట్లా ఉద్దేశం లేదులే బాస్, మనకు అట్లా ఉద్దేశం లేదులే బాస్.
మీరు అనుకుంటారండి, మా భయం మాకుంటుంది కదా.
మరి నేను తొందరపడినానా బాస్ చెప్పడంలో ఈయనకి?
కరెక్టేలే కానీ మాకు మాకు అట్లాంటిది లేదులే బాస్.
చెప్పకూడదు. మీరు మీరు చెప్పి తప్పు చేసినారు. ఒక ఇంజెక్షన్ వేయండి, స్పృహ కోల్పోతూనే వెనక డిక్కీలో వేసుకొని
సా బాస్ ఇంకొక పర్సన్ ఉన్నాడు డిక్కీలో, ఈయన లా ఉన్నాడు పట్టడేమో, ఈయన లా ఉన్నాడు పట్టడేమో.
కొంచెం ఒత్తి దుబ్బాలండి. అవన్నీ చెప్పి ఎలా మేము లౌడ్ స్పీకర్ పెట్టారా ఎలా మీరు?
ఈతనే మాట్లాడుతున్నాడు బాస్.
వా, మీరు డిక్కీలో కూర్చోమని చెప్పండి. కూర్చోకపోతే మీరు దొబ్బి లాకేసేయండి, కూర్చోకపోతే మీరు దొబ్బి లాకేసేయండి.
మళ్ళీ ఇప్పుడు అంతే చేయమంటారా?
అంతే చేయండి, లేదంటే వాళ్ళు బయట పోయి చెప్తే ఈయన భయానికి వాళ్ళు చెప్పను అంటారు. కింద పోయి చెప్తే మన లైఫ్ స్పాయిల్ అవుతుంది, మన ఆపరేషన్ సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుంది కదా.
సరేనా, ఒక ఇంజక్షన్ వేస్తాము, నువ్వు లోపల ఉండిపో డిక్కీలో.
వద్దు
ఓకే బాస్, వేసేస్తున్నాను బాస్ నేను.
వద్దు వద్దు సార్, అట్లా అట్లొద్దు సార్ నాకు,
ఓకే,
ఏంది ఇప్పుడు మీరు వచ్చేస్తారు మాతో పాటు?
అట్లొద్దు అట్లొద్దు అట్లా కరెక్టే బాబా, లేదు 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 సార్, అట్లా అట్లా లేదు, అట్లా కరెక్టే.
ఇయ్యద్దండి. కాదు, ఇప్పుడు మా స్థావరానికి మీకు తీసుకురమ్మంటాడు కదా బాసు.
మేము వస్తానని చెప్పలేదు కదా, నేను కనుక్కునాలని చెప్పినాను కదా.
మీరు ముందనే చెప్ప బాస్తో మాట్లాడేసినాను ఇప్పుడు మిమ్మల్ని.
ఆయన మాట్లాడినా మనకేం మాట్లాడదు లేదు,
సార్ ఈయన ఐడి ఓపెన్ అయిపోయిందా సార్? బాస్
మాకు అట్లాంటిది లేదు సార్. ఒకటికి
బాస్ బాస్ లైన్లో ఉండండి బాస్.
మీరు అట్లా ఇంజక్షన్ అట్లా వద్దు సార్, చెప్తున్నాను
కాదు ఇప్పుడు కాదు ఇప్పుడు ఎట్లా మళ్ళీ మా స్థావరానికి మీరు తీసుకొని రమ్మంటున్నాడు కదా కదా
వద్దు. నన్ను తావరానికి వస్తానని చెప్పినానా? నన్ను తావరానికి వస్తానని చెప్పినానా?
మళ్ళీ ఈయన రానంటున్నాడు బాస్.
నన్ను మా వాళ్ళను కనుక్కుంది ఎట్లా వస్తాను చెప్తాను కదా, మా వాళ్ళను కనుక్కొని చెప్తాను అన్న.
ఎవరు ఈ బయటికి రాకూడదు ఇది
నన్ను మీ వాళ్ళకి మా వాళ్ళకి చెప్పుకోను కానీ ఎవరికైనా చెప్తాను సార్.
బాస్. ఈయన ఒప్పుకోవడం లేదు బాస్.
అట్లా సార్, అట్లాగా అట్లా పనులు చేయొద్దు సార్, చెప్తాను చూన్నాను. అట్లా పనులు వద్దు సార్ నాకు.
లేదండి, వాళ్ళు అలాగే చెప్పేది, మీరు వేసేయండి అవతల
ఏ వద్దు. ఏంది సార్ ఇది? ఏంది సార్ ఇది?
సార్ మీకు డబ్బులు సార్ బాస్, నేను ఇరవై వేలు మాట్లాడినాను బాస్.
మాకు అట్లా వద్దు. నాకు ఇరవై వేలు వద్దు ఏమొద్దు, నాకు ఇరవై వేలు వద్దు ఏమొద్దు.
ఇరవై వేలు అడిగినాడు బాస్ ఈయన.
నన్ను పిల్లలు వాళ్ళు రాని వద్దున్నాను. నేను అడిగలేను, నేను అడిగలేను,
చెప్పు బాస్, బాస్ మాట్లాడు, మళ్ళీ
సార్. ఇరవై వేలు
నేను అడిగలేను, నాకు వద్దు వద్దు.
మాట్లాడు. ఒప్పుడు ఈయన ఈయన సంజాయించుకో, ఈయన సంజాయించుకో మళ్ళీ సార్.
నన్ను పిల్లలు వద్దు పోతున్నాను. లేదు లేదు సార్, నానైతే రాను సార్, ఇప్పుడైతే కాదు సార్.
వదిలేసుకో, నేను రాను బాస్.
నాను ఇంటికాడికి పోయి పిల్లలు నిడిచి వచ్చినాక తర్వాత మా హైదరాబాద్లో ఉండేది sir.
బాస్ బాస్ చెప్పు Boss.
Boss boss
Location
Location boss? ఇప్పుడు మేము పెద్దపాడు దగ్గర, పెద్దపాడే కదా, పెద్దపాడు దగ్గరలో ఉన్నాం బాస్.
ఏమది
సరే, నా మనుషుల్ని పంపిస్తున్నాను, మీరు ఇంజక్షన్ వేసేయండి.
వెనకల మేము కొద్దిగా చౌరస్తా దగ్గర నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్ వచ్చింటామా?
ఇట్లా పనులు చేయొద్దండి సార్, చెప్తాను.
ఫైవ్ కిలోమీటర్స్ వచ్చింటామా? ఫైవ్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్లో వచ్చినాం బాస్.
అంతే, అట్లా తెరవకండి
సరే, నీ లొకేషన్ ట్రాక్ లో ఉంది నాకు.
ట్రాక్ చేస్తున్నారా? పంపించండి, తొందరగా పంపించండి. నన్ను ఒక్కరిని నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను.
బాస్. నువ్వు ఇట్లా రెడీ చేయొద్దండి బాస్ నాకు. బాస్ నువ్వు ఇట్లా రెడీ చేయొద్దండి బాస్ నాకు.
చెప్పు బాస్.
వద్దు sir.
Boss boss
Boss boss నాకు ఇట్లాంటివి వద్దు బాస్.
బాస్ పదివేలకి మాట్లాడుతున్నా బాస్, పదివేలకి పదివేలకి
నాకేమొద్దు బాస్, నాకేమొద్దు బాస్, నాకేమొద్దు బాస్.
చెప్పించుకో. ఈయన చెప్ ఈయన లేకుండా నేను నిన్ను షూట్ చేయాల్సి వస్తుంది, గన్ను ఉంది.
ఎందుకు ఎందుకు
మళ్ళీ బాస్తో చెప్పించుకోవాలి నువ్వు,
ఏం చేయాలని నన్ను షూట్ చేయడానికే చంపేస్తావు, చంపే ఒక చంపేస్తావు, చంపే ఒక.
మళ్ళీ బాస్తో చెప్పించుకో.
నేను ఏం చేసినాను?
పదివేలతో మాట్లాడుకో
ఏ వద్దు నాకేమొద్దు, ఏ వద్దు నాకేమొద్దు.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
నన్ను పిల్లలు వద్దు పోతున్నాను హాస్టల్ కాడికి.
బాస్. ఈయన ఒప్పుకోవడం లేదు బాస్.
మనకు అట్లాంటిది వద్దు సార్.
బాస్ చెప్పు బాస్.
ఇంజక్షన్ వేసేయండి, అవతల తిరిగి వేసేయండి.
లేదు బాస్, మీరు చెప్తున్నాను సార్ బాస్.
లేదంటే ఎవరికైనా చెప్తాడు, షూట్ చేసేయండి, షూట్ చేసేయండి.
షూట్ చేసానా? ఈయన వద్దు నాకు ఎందుకు చేస్తారు అంటున్నాడు బాస్.
ఆయన అంటారండి
ఏంటి ఇది షూట్ చేసేది? ఏంది ఏంది ఇది? ఇది షూట్ చేసేది ఏంది? ఏంది ఇది?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
బాస్ నేను తప్పు ఏం చేసినాను బాస్, ఈయనకి చెప్పకుండా ఉండాల్సింది బాస్. ఈయన వేరే వాళ్ళకి చెప్పేస్తాడు.
నేను చెప్పను,
మా వాళ్ళని తొందరగా పంపించేయండి మీరు, నిన్ను నేను ఒక్కనే హ్యాండిల్ చేసుకుంటున్నాను.
నేను చెప్పను.
అయిపోయి అయిపోయి మా ట్రాక్టర్ ఉన్నారు, వస్తున్నారు, మీ ఫాలో అవుతున్నారు.
ఫాలో అవుతున్నారా బాస్?
వద్దు, నా మాట వినండి సార్, నా మాట వినండి సార్, చెప్తాను చూడండి సార్. వద్దు, నేనైతే అట్లా చేయను సార్.
చెప్పు బాస్, చెప్పు బాస్.
బాసు నేను అట్లా అలవాట్లు లేవు బాసు నాకు,
బాస్ బాస్
చెయ్యాలి చెయ్యాలి.
లేక లేవు సార్.
ఈయనకి మన మనము స్మగ్లింగ్ చేసేటివన్నీ చెప్పేసినాను బాస్.
మనకు అట్లాంటి మనకు అట్లాంటివి ఏం చెప్పాలి బాస్, చెప్తున్నా బాస్, నాకు అట్లాంటివి అలవాట్లు లేవు బాస్.
అవును సార్ బాస్ బాస్ మన వాళ్ళు కాంటాక్ట్ అవుతున్నారు బాస్ మమ్మల్ని.
వద్దు సార్, నాకు ఇట్లా పనులు వద్దు సార్.
బాస్ కాంటాక్ట్ అవుతున్నారు, మీరు కాల్ చేస్తుంటే మాకు ఈ కాల్స్ వస్తున్నాయి బాస్.
బాస్ నన్ను చెప్తున్నా చూడు సార్.
ఓకే, మా మనుషులు వస్తున్నారు, వేసేసేయండి.
ఏసేయాలనా
బాస్ ఇట్లా చేయొద్దని బాస్ చెప్తున్నాను.
బాస్? బాస్ చెప్పుకో, సమయానికి సమయానికి
సే బాస్ నాకు ఇట్లాంటి వద్దు బాస్, సే బాస్ నాకు ఇట్లాంటి వద్దు బాస్, నాకు అసలు ఇట్లాంటి వద్దు బాస్, నన్ను చెప్తున్నా.
డబ్ డబ్బులు పదివేలు ఇప్పిస్తానని చెప్పు.
ఏమొద్దు సార్, నేను నాకు అట్లాంటివి తెలవు బాస్ చెప్తున్నా చూడండి బాస్, బాస్ చెప్తున్నా చూడండి బాస్. నువ్వు అట్లాంటివి చెప్పాడు బాస్, ఏంటి బాస్ నువ్వు ఇట్లాంటివి చేయొద్దని సార్ చెప్తున్నాను నన్ను.
అలెక్సా అటాక్. మళ్ళీ ఎట్లా ఇప్పుడు మాకి నువ్వు అందరికి చెప్పేస్తావు ఇప్పుడు పోయి
నన్ను చెప్పను, నన్ను నా దేవుని సాక్షిగా నా పిల్లల సాక్షిగా నన్ను చెప్పను,
చెప్పు. అది యాక్టివేషన్ చేసిన ఎయిటీ ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చేసింది.
నన్ను అసలు చెప్పను, నన్ను ఎవరితో చెప్పను, అసలు నా ప్రాణం పోతే కూడా చెప్పను.
చెప్పను అంటున్నాడు బాస్.
అయితేనే
ప్రాణం పోయి అంటే ఇప్పుడు ప్రాణం పోయినా చెప్పను అంటున్నాడు బాస్.
నేనైతే ప్రాణం పోయినా చెప్పను, నా పిల్లలు అధ్వానమవుతారు సార్.
ఫస్ట్ అబద్ధం అదే అంటారా
లేదు లేదు సార్, నా ప్రాణం నన్ను మాట ఇచ్చానంటే నా ప్రాణం పోయినా నన్ను చెప్పను.
బాస్? ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్తున్నాను అంటున్నాడు బాస్.
నాకు
ఒట్టేసి ఒక మాట, వేయకుండా ఒక మాట చెప్పనమ్మా.
అట్లాంటివి లేవు సార్. నా బతికేదో నన్ను ఏదో చిన్న జీవి బతుకుతున్నాను, నన్ను వదిలేయండి సార్. సార్ నా మాట వినండి సార్, సార్ నా మాట వినండి సార్, మీకు మొక్కు చెప్తాను, నా పిల్లలు అరుగతలు అవుతారు సార్.
బాస్ స్ప్రే ఉంది బాస్ మన దగ్గర, స్ప్రే ఉంది బాస్.
సార్ సార్ నా మాట వినండి సార్, వద్దు సార్, నా మాట వినండి సార్, మీకు మొ మొక్కు చెప్తాను సార్.
బాస్ స్ప్రే గుంజేసుకున్నాడు.
నన్ను అట్లా అలవాట్లు లేవు సార్, నాకు లేవు.
లేవా?
నా ప్రమాణం సత్యంగా నా పిల్లలు సాక్షిగా నాకు డబ్బులు వద్దు ఏమొద్దు సార్.
మళ్ళీ నువ్వు డబ్బులు కా ఇప్పుడు నేను ఒక మాట చెప్పిన స్టార్టింగ్లో బాస్, మీరు ఒక నిమిషం లైన్లో ఉండండి బాస్.
చెప్పినావు సార్, నన్ను లేదనలే, కానీ నన్ను పిల్ల నన్ను పిల్లలు కనుకో, నా పిల్లల కాడ ఇడిచి వచ్చాను సార్.
నేను నేను అది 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 ఒకసారి చెప్పండి.
నేను ఏదో బతుకు తెరువుకు వస్తున్నాను సార్.
నేను వచ్చేటప్పుడు ఇంటికి అది చెప్పినాను కదా, చెప్పు ఒకసారి చెప్పు.
చెప్పినావు సార్, లాగితే ఎంటిక లేదంటే కొండ, లాగితే ఎంటిక లేదంటే కొండ.
ఫస్ట్ ఫస్ట్ నుంచి చెప్పండి.
ఫస్ట్ నుండి అదే కదా సార్, ఫస్ట్ నుండి అదే కదా సార్.
ఆహా, మా బాస్ రిస్క్ ఏం చేయమంటాడు?
రిస్క్ చేయాలా, ఎంటికేసి లాగాల, వస్తే కొండ లేదంటే ఎంటికే.
చూడండి బాస్, ఈయన కూడా ఇదే డైలాగ్ చెప్తున్నాడు.
ఇదే చెప్పినాడు.
ఇతను కూడా ఇష్టం ఉన్నందుకే ఈ డైలాగ్ చెప్తున్నాడు.
నాకు అట్లా రావు సార్, మనకేదో తెలియదు, ఇట్లా పనులు చేయొద్దండి సార్. నాకు మొక్కు చెప్తాను, నా పిల్లలు అరుగతలు,
ఆ వాసన చూడు, దాన్ని చూడు ఒకసారి చూడు
నా పిల్లలు అరుగతలు అవుతారు సార్. నా మాట వినండి సార్.
బాస్.
పడిపోతాడు, చూపియండి.
సార్ సార్ మీకు మొక్కు చెప్తాను సార్, నా ప్రమాణం సత్యంగా నా పిల్లలు అరుగతలు అవుతారు సార్.
చా
నా మాట వినండి సార్. మనకు అట్లా అలవాటు బాసు బాసు నా ప్రాణం పోతుకున్నాను చెప్పను బాసు, బాసు నా ప్రాణం పోతుకున్నాను చెప్పను బాస్, బాస్ బాస్ నా ప్రాణం పోతు కూడా చెప్పను బాస్ ఎవరికి, నా ప్రాణం పోయినా చెప్పను.
బాస్తో మాట్లాడు, చెప్పుకో మళ్ళీ బాస్తో చెప్పుకో. బాసు కాదు బాస్, బాసు సూ కాదు బాస్. చాక్లెట్ తిను,
వాసన చూడు ఒకసారి,
వద్దు వద్దు సార్, నా ప్రాణం పోతు కూడా చెప్పను బాస్.
నీ ప్రాణం ఉంది, వాసన చూడు.
చాక్లెట్ తిను. వా చాక్లెట్ ఇచ్చినాను బాస్, ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇచ్చినాను.
వద్దు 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 బాస్. sir నా నా ప్రాణం పోతు కూడా ఎవరికి చెప్పను సార్. నన్ను ఇట్లే చచ్చిపోయినా చిత్తలే
చచ్చిపోతానంటే బాస్ చంపేద్దునా?
చచ్చి సార్. నా మాట వినండి సార్, నా మాట వినండి సార్.
టీంలో ఏమైనా పంపించేద్దాము ఆయనకి ఫోన్.
బాస్ బాస్ నా మాట వినండి సార్, సార్ సార్ నా మాట వినండి బాస్. వద్దు సార్ నాకు, వద్దు సార్ నాకు అట్లాంటి వద్దు. నా మాట వినండి సార్. నా నా ప్రాణం పోతు కూడా చెప్పండి సార్, నా ప్రాణం పోతు కూడా చెప్పండి సార్.
సగం
చెప్తే వినండి సార్. సార్ సార్ నన్ను ఇట్లా పనులు చేయొద్దండి సార్.
ఇప్పుడు ట్రాక్ చేసి ఇప్పుడు ట్రాక్ చేస్తున్నారు కానీ
సార్ సార్ ఏ సార్ సార్ నా మాట వినండి sir. Hello boss boss hello boss boss hello boss hello boss
నాకు అర్థం కాలేదు sir.
hello boss boss hello boss boss sir sir నా మాట వినండి సార్, నా మాట వినండి సార్, వినండి సార్, నా మాట వినండి సార్. వద్దు సార్, నా వద్దు సార్, నా ప్రాణం పోతు కూడా వద్దు సార్. నాకు చెప్పండి సార్, నాకు మొక్కు చెప్తాను, మొక్కు చెప్తాను. వద్దు సార్, నా ప్రాణం పోతు కూడా మొక్కు చెప్తాను సార్. నా మాట వినండి సార్. సార్ సార్ నా ప్రాణం పోతు కూడా చెప్పండి సార్. నా మాట వినండి సార్. సార్ సార్ నా ప్రాణం పోతు కూడా చెప్పండి sir. Hello boss boss hello boss boss
boss ఆయన బాస్ బాసు ఈడున్నాడు ఫోన్లో.
boss boss hello hello sir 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 మీరు మొక్కు చెప్తాను సార్.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నన్ను అట్లా వండి కాదు సార్. నా మాట వినండి సార్, నన్ను చెప్పండి సార్. సార్ వద్దు సార్, నా మాట వినండి సార్.
ఇది చూడు
వద్దు సార్, నా మాట వినండి సార్.
ఫోన్ అన్న.
సార్ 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 నా ప్రాణం పోతే కూడా చెప్పండి సార్. నా మాట వినండి sir. Sir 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 చంపొద్దండి sir.
చంప కాదు,
నా ప్రాణం పోతే కూడా నన్ను చేయండి సార్. నా మాట వినండి sir. Sir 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 నీ కాళ్ళకు మొక్కుతాను సార్. నన్ను ఎట్లా చెప్పండి సార్, ఎవరికి చెప్పండి సార్.
చెప్పవు కదా.
నా ప్రాణం పోతే కూడా చెప్పండి సార్. ఇది పక్క నా తల్లిదండ్రుల మీద ఒట్టు సార్.
ఫోన్ ఇది, ఫోన్ మళ్ళా ఫోన్ ఇయ్యవా?
వద్దు సార్, నా ఫోన్ ఏంటి సార్, వద్దు సార్, వద్దు సార్, నా మాట వినండి sir. Sir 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 sir.
సార్ సార్ నా మాట వినండి సార్, నా ప్రాణం పోతే కూడా చెప్పండి సార్. లైఫ్లో ఫస్ట్ టైం సార్, ఎప్పుడు ఫస్ట్ టైం సార్, ఎప్పుడు
రే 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 ఏంట్రా ఇది?
సార్ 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 వద్దు సార్, నా మాట వినండి సార్. మీ కాళ్ళకు మొక్కుతాను sir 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 మీ కాళ్ళకు మొక్కుతాను సార్, నన్ను అట్లా వండుతాను సార్, వద్దు సార్, వద్దు సార్, నా వద్దు సార్, నా ప్రాణం పోతే కూడా చేయండి సార్.
వద్దా? చెయ్యి షేకండి షేకండి మళ్ళా చెప్పు కదా,
ఎవరు నా ప్రాణం ఇట్లా చంపేసిన నన్ను చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్, వద్దు సార్, వద్దు సార్, నన్ను దింపేయండి సార్, మీ కాళ్ళకు మొక్కుతాను.
చెప్పు కదా, వద్దు కదా. ఇట్లా ఇట్లాంటి బండ్లలో ఎక్కుతావా?
ఎక్కండి సార్.
యా దాంట్లో పోతావు?
ఎవరు సార్?
యా బస్సులో బస్సులో పోతావు కదా.
ఏదో ఇప్పుడు కారు హైదరాబాద్ నుండి కారు బస్సులో పోతాను సార్, బస్సులోనే పోతాను సార్. బస్ ఇట్లాంటివి జరుగుతాయి సార్.
ఇట్లాంటి బండ్లలో ఎక్కితే ఏం జరుగుతుంది? ఇట్లాంటివి జరుగుతాయి కదా.
అవును సార్, ఎన్నడూ కూడా first time first time sir ఎక్కడము, నా లైఫ్లోనే ఫస్ట్ టైం సార్.
నిజమే కారా?
అవును సార్, ఏ ఎక్కను సార్.
ఇంకోసారి ఎక్కవు కదా. ఇది నిజమైంటే ఇది నిజమైంటే ఇది ఇది ఇదంతా అబద్ధం కదా.
ఏమవుతుంది, చచ్చిపోతుంది సార్, అంతే ఇంకేముంది సార్, చచ్చిపోతుంది సార్, అంతే ఇంకేముంది సార్. ఏమో ఇది ఇప్పటికీ అబద్ధమే సార్, అబద్ధమే సార్, ఏం చూడలే, కళ్ళు మూసుకున్నాను సార్.
ఇది అబద్ధము. నువ్వేం చూడలే, కళ్ళు మూసుకో.
సార్ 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 నా మాట వినండి సార్, మీకు మొక్కు చెప్తాను.
నీతో తమాషా చేస్తున్నా.
ఏం తమాషా సార్, నన్ను భయపడ్డాను సార్, నాకు వద్దు సార్, నన్ను దింపేయండి సార్, దింపేయండి సార్.
దింపేసా, ఒక్క నిమిషం నాతో మాట్లాడితే దింపేసా.
చెప్పు సార్.
ఇదేంది ఇది?
Camera sir, camera sir.
నీతో తమాషా చేస్తున్నాను.
ఏమో సార్, నన్ను భయపడిపోయినా సార్.
ఇట్లాంటి గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కొద్దు.
సరే సార్, నేను ఫస్ట్ టైం సార్ కారు ఎక్కడం, ఇట్లా ఫస్ట్ టైం లేదు సార్, ఎక్కను ఎక్కను సార్, ఎప్పుడు ఎక్కను సార్.
ఎక్కువ కదా, ఎక్కువ కదా. సరే చక్కగా కూర్చో.
లేదు సార్, వదిలి నన్ను దిగిపోతాను, నన్ను దిగిపోతాను సార్, నా మాట్లాడు దింపే దిగిపోతాను సార్, దిగిపోతాను సార్.
ఇంక అయిపోయింది, చెప్పేస్తున్నాను కదా. దిగింపేస్తాను, దింపేస్తాను. ఏది వల్ల గిరగొట్టేసినావు? ఇది ఆడిపోయి
ఏం లేదు సార్, నన్ను ఏ ఇరగొట్టలేను సార్, నన్ను గుంజుకున్నాను అంతే, అంతే సార్, ఇదే సార్.
గుంజుకున్నావా?
మొత్తం ఎరగొట్టారా?
అంతా ఇరగొట్టినాడు.
ఏ లేదు సార్,
చాక్లెట్ కావాలా?
ఏమొద్దు సార్, ఏమొద్దు సార్, నన్ను దింపండి సార్, నన్ను దిగిపోతాను.
దింపేస్తా. నువ్వు కామ్గా ఉండాలా.
కాము ఉండండి సార్, నన్ను ఏం చేయను సార్, ఏమొద్దులే సార్,
నీ కొన్ని నీళ్ళు తాగు. నీకు భయంగా ఉంది.
వద్దు సార్, నాకు నీళ్ళు వద్దు, ఏమొద్దు సార్.
దో చూడు,
సార్ సార్ నాకు దాని గురించి కాదు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, నువ్వు తాగుతావని కాదు సార్, నన్ను వల్ల సార్, వల్ల సార్,
నీళ్ళు తాగు. దో నేను చెప్పేదంతా అబద్ధము. నువ్వు నీళ్ళు తాగు, ఒక్క గుట్కే తాగు, తాగు తాగనా.
వద్దు సార్.
ఇంక అయిపోయింది తమాషా అనా. అయిపోయింది prank అయిపోయింది, సంజాయిస్తున్నాను.
సరేనా?
ఓకే, నువ్వేం బాసా చెప్పు, ఈయనతో మాట్లాడు.
హలో అన్నా,
చెప్పండి సార్.
మేము చేసిందంతా తమాషా అంటే గుర్తు తెలియని బండ్లు ఎక్కకూడదు అని మా కాన్సెప్ట్.
ఫస్ట్ టైం సార్ నన్ను కారు ఎక్కడం కూడా ఫస్ట్ టైం సార్.
కాదు సార్,
మీకు నిజంగా చెప్పేది వినండి, మీకు నిజంగా ఇట్లా పిలుచుకుపోయి ఏమైనా వెనక ఉన్న ఫ్యామిలీ కష్టం కదా.
కష్టమేం సార్, ఇంకా మాకు ఫ్యామిలీ మాకు దిక్కులేని వాళ్ళు అవుతాం సార్. మరి నా కుటుంబానికి నేను చేసిన ఆధారం లేకుంటే లేదు.
ఆ అంటే గుర్తు తెలియని బండ్లు అయినాక ఎక్కొద్దండి.
ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటున్నా.
ఆ అట్లా ఉంది కాబట్టి గుర్తు తెలియని బండ్లు ఎక్కకూడదనే అన్న చేసేది, అంతేగాని ఏ పాస్ లేదు, మేమేమి స్మగ్లర్స్ కాదు. ఓకే, ఏమీ భయపడొద్దు, అన్న చెప్పినట్లు ఇది మిమ్మల్ని ఎక్కడ ఉన్నారో అక్కడే దింపేస్తాడు.
Okay okay sir,
ఓకేనా?
okay okay sir,
మీ వీడియో యూట్యూబ్ లో వస్తుంది, చూసుకోండి. నీ నుంచి నలుగురికి మంచి జరుగుతుంది.
okay sir, okay sir, thank you sir.
Okay okay okay
Sir okay sir, okay sir.
సరేలే సరే, కన్విన్స్.
ఓకేనా, thank you so much.
Okay.
ఓకేనా, నీతో తమాషా చేస్తున్నాను నిన్ను.
ఏమో సార్, గుండెలు ఆడబడిపోయినాను కానీ ఓకే సార్, నిజంగా సార్ నేను కారు ఎక్కడం కూడా ఫస్ట్ టైం సార్, ఎన్నడూ ఎక్కలే.
కాదు, ఇట్లా ఎక్కి ఒకవేళ నిజమైతే
నిజమైతే ఇంకేమవుతుంది సార్, చచ్చిపోతే చచ్చిపోతుంది, ఇంకేం చేస్తాం సార్, కావాల్సి చంపినప్పుడు ఇంకేది ఉండదు సార్.
చచ్చిపోతుంది. అట్లా ఇట్లా నువ్వు బస్సులో పోయింటే నలభై మంది నీతో పాటు ఉంటారు, నలభై మంది నీతో పాటు ఉంటారు.
ఉంటారు సార్.
జాగ్రత్త పోతావు. పది నిమిషాలు అర్ధ గంట లేటుగా
లేదు సార్, నేను ఇంతవరకు కూడా ఇట్లా కార్లు అయితే ఎక్కలేదు సార్, నా తల్లి సాక్షిగా.
కాదు, ఎక్కుతా ఎక్కుతాను నువ్వే ముందర పడి వచ్చినావు.
ఈ పొద్దే ఫస్ట్ టైం ఎక్కడం. అవు ఎక్కేదైతే అంటే పిల్లలకు మేడం ఫోన్ చేసింది కోడుమూరులో, నా బిడ్డలు
ఓకే ఓకే, నిన్ను ఎక్కించుకున్న చోటే దింపేద్దునా, ఈడ దిగుతావా?
ఈడే దిగుతున్నా సార్, వస్తాను పోతాను.
కాదు, మా వాళ్ళు ఏమంటారు అంటే, అన్న వాళ్ళని సగం మధ్యనే దింపేసా, వాళ్ళకి బండి దొరకవు కదా, ఎక్కించుకున్న చోటే దింపేసేయి అంటారు. నువ్వు ఆలోచించు, నేనేమి నిన్ను ఫోర్స్ చేస్తలేను. నీ ఈడ దిగుతా అంటే ఈడే దింపేస్తా నేను. లే వేస్తా ఎక్కించుకున్న చోటు దింపు అంటే, లే వెనకలికి పోతా నేను, వెనకిలికి పోతా.
అంటే నువ్వు ఇటు పోతావు కదా సార్, వెనకలు పోతావా? దిగుతలే సార్, ఆడే దిగుతలే సార్.
ఈడే దిగుతావా? ఆడే దిగుతావు కదా, ఇది ఒక చిన్న గిఫ్ట్ నీకోసం.
ఏమవుతుంది సార్ డబ్బులు
లేదు ఇది తీసుకుంటేనే దింపేది, లేకుంటే దింపము.
వద్దు సార్, నాకు అట్లా డబ్బులు గిబ్బులు ఏమొద్దు సార్, వద్దు సార్, నా మాట సార్, వద్దు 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 సార్, ఉండే సార్ నాకు.
లేదు లేదు, ఛార్జీలకి ఛార్జీలకి ఉన్నాయి, కానీ మా తరపు నుంచి నీకు ఒక చిన్న గిఫ్ట్
సరే సార్.
అంతే. అన్నా నువ్వు కూడా చెప్పు, గుర్తు తెలియని వాళ్ళు ఎక్కొద్దండి అని చెప్పు నీ ద్వారా ప్రజలకి.
గుర్తు తెలియని వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు ఎక్కద్దండి, ఎప్పుడు మోసపోవద్దండి.
ఒకవేళ ఇట్లాంటివి ఎక్కే పరిస్థితి వస్తే ట్యాక్సీ ట్యాక్సీ అట కాదు, ట్యాక్సీ బస్సులోనే వెళ్ళండి చెప్పు,
ఇట్లాంటివి ఎక్కే పరిస్థితులు వస్తే మనం చచ్చిపోయినట్లే లెక్క, మనం చచ్చిపోయినట్లే లెక్క. బస్సులోన ట్యాక్సీ, ట్యాక్సీ కంటే కూడా బస్సే సేఫ్టీ.
సేఫ్టీ. ఓకే, ఈ వీడియోని లైక్ చేయండి,
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you.
I love you.
ఎవరికి?
ఎవరు చెప్తుందో నాకేం తెలుసు సార్, చెప్పినానంతే.
ఓకేనా, మనము ఈ వీడియో మన వీడియో యూట్యూబ్లో వస్తుంది, పెట్టుకుందామా?
సరే సార్,
ఓకే, నువ్వు కూడా చూడు.
okay sir,
okay, bye చెప్పేసి.
bye sir.
Okay guys, video చూసినందుకు thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకోండి. Bye, signing off.